Three, two, one.
Welcome to V I P I Talks, Vijay in public issues. ఈ టాక్స్ ద్వారా నా దృష్టికి వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యలు నేను ఈ టాక్స్ ద్వారా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. అట్లాగే అధికారులు కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. కేవలం సమస్యలు బిజీగా ఉండే అధికారులు కావచ్చు, బిజీగా ఉండే ప్రజానాయకులు కావచ్చు, వాళ్ళు సమయం కేటాయించలేక వాళ్ళ దృష్టికి సమస్యలు రాక కనీసం నా ద్వారా సమస్యలు వెళ్తే పరిష్కారం అయ్యే ఛాన్సెస్ ఉంటుందని మనం చిన్న చిన్న సమస్యల గురించి టాక్స్ చేస్తున్నాం. ఈరోజు మనం తీసుకుంటున్న విషయం జర్నలిస్ట్కి సంబంధించి. ఎవరు చెప్పారో తెలియదు కానీ ఇది పూర్తిగా అవాస్తవం. జర్నలిస్ట్గా పనిచేయాలంటే జర్నలిస్ట్ డిగ్రీ ఉండాలి అనేది అబద్ధం. ఇది ఈ రోజులో అందరికీ ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎవరి గురించి అయితే అంటే ఎవరి అవినీతిని బయటపెడుతున్నామో, ఎవరి అక్రమాల్ని మరి బయటపెడుతున్నామో ఆ పెద్ద మనుషులు మరి నీకు అక్రిడేషన్ ఉందా, నువ్వు జర్నలిజం డిగ్రీ చేసావా, నువ్వు ఎట్లా జర్నలిస్ట్వి అనే ప్రశ్నలు ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నాం. అందరూ గుర్తుపెట్టుకోండి, ఒక జర్నలిస్ట్కి జర్నలిస్ట్ డిగ్రీ ఉండాల్సిన పని లేదు. సమాజం పైన, సమాజంలో జరుగుతున్న సమస్యల పైన అవగాహన ఉంటే చాలు. We have the right to speak. మాట్లాడే హక్కు, మనం మాట్లాడే స్వేచ్ఛ ప్రజలందరికీ ఉంది. ప్రశ్నించే ప్రతి ఒక్కరు జర్నలిస్టే. జర్నలిస్ట్ సపరేట్గా ఒక పట్టా తీసుకోవాల్సిన పని లేదు. జర్నలిస్ట్ అంటే ఒక అక్రిడేషన్ ఉండాల్సిన పని లేదు. జర్నలిస్ట్ అంటే డిగ్రీ చేసి ఉండాల్సిన పని లేదు. కేవలం సమస్యల పైన అవగాహన ఉండి, భాష పైన పట్టు ఉండి, మరి సమస్యలు వెలికి తీయగల ప్రతి ఒక్క వ్యక్తి జర్నలిస్టే. రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా జర్నలిస్టే. ఇక పైన ఇక ముందు పెద్ద మనుషులు, అవినీతి ముసుగులో ఉన్న పెద్ద మనుషులు మీరు ప్రశ్నించకండి, మీకు ప్రశ్నించే హక్కు లేదు. జర్నలిస్ట్ వచ్చిన వార్త చూడండి, ఆ వార్తల్లో నిజమెంతో చూడండి. పెద్ద పత్రికల్లో పనిచేసే వాళ్ళే జర్నలిస్టులా, చిన్న పత్రికలో పనిచేసే వాళ్ళు జర్నలిస్టులు కాదా అనేది పూర్తిగా నేను దీన్ని ఏకీభవించను. ఎందుకంటే చిన్న పత్రికల ద్వారానే చాలా వేగంగా వార్తలు బయటకు వస్తున్నాయి, చాలా వేగంగా అవినీతి బయటకు వస్తుంది. కాబట్టి మరి ఈ ఈ అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మీకు తెలిసే తెలుగు గుర్తు చేస్తాను, స్వయాన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలోని కేటీఆర్ మినిస్టర్ గారు చెప్పారు, యూట్యూబ్ ఛానల్స్ వల్లే, ఈ చిన్న పత్రికల వల్లే మేము ఓడిపోయాం. ఎందుకు ఓడిపోయారు? వాళ్ళ అవినీతిని బయటపెట్టి చాలామంది ఎమ్మెల్యేలు ఈ చిన్న పత్రికల ద్వారానే, ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారానే మరి వాళ్ళ విషయాలు, వాళ్ళ అవినీతి, వాళ్ళ అక్రమాలు బయటకు వచ్చి వాళ్ళు ఓడిపోయిన విషయం ప్రజలకు తెలుసు. సోషల్ మీడియా, సామాజిక మాధ్యమం, దీని ద్వారా ఎవరైనా జర్నలిస్ట్గా పనిచేయచ్చు. ఇంకొకసారి ప్రశ్నించకండి, ఇంకొకసారి అడగకండి. ఎవరికి అడిగే రైట్స్ లేవు.
జర్నలిస్ట్ అంటే సమాజం పైన అవగాహన ఉండి సమస్యలు చెప్తే, సమస్యలు గుర్తించి ఆ సమస్యలు వేరొకరికి మీడియా ద్వారా, అంటే సా సామాజిక న్యాయం లేకపోతే సామాజిక మాధ్యమం ద్వారా ఎవరికైనా చెప్పొచ్చు. చెప్పే రైట్స్ ఉన్నాయి, మాట్లాడే హక్కు ఉంది. ప్రశ్నించే తత్వం ఉంటేనే మనిషి అవుతాడు. తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా. ప్రశ్నించిన ప్రతి ఒక్క వ్యక్తి జర్నలిస్ట్ అవుతారు. కానీ ప్రత్యేకంగా మెడలో ఒక బోర్డు వేసుకొని ఒక ఐడి కార్డు పట్టుకొని తిరిగితే వాడు జర్నలిస్ట్ కాదు. మీ మీరు గమనించండి ఒకసారి, పెద్ద పత్రిక పెద్ద పత్రిక ఇంత అరుస్తూ ఉన్నారు. మండల స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయి, జిల్లా ఉమ్మడి జిల్లాల స్థాయి, రాష్ట్ర స్థాయి, ఇలా ఒక వార్త మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళాలంటే ఒక పది పదిహేను మందిని దాటుకుంటూ వెళ్ళాలి. మండలంలో రాసిన వాడిని జిల్లాలో మేనేజ్ చేస్తారు, రాష్ట్రంలో మేనేజ్ చేస్తారు, లేకపోతే చైర్మన్ దగ్గర మేనేజ్ చేస్తారు. చివరికి వాళ్ళ అవినీతి రాకుండా చేస్తారు. కానీ చిన్న పత్రికలు అక్కడ అట్లా కాదు, ఎక్కడి అక్కడే ఉన్నాయి. ప్రతి మండలానికి ఓ రిపోర్టర్ ఉన్నాడు, ప్రతి మండలానికి చాలా ఉంది, ప్రతి పట్టణానికి వచ్చింది. ఎక్కడి అక్కడే వాళ్ళపైన బాసులు ఉండరు. మేమే బాసులం కాబట్టి మాకు తెలిసిన విషయాన్ని మేము సేకరించి, మేము అవినీతిని సేకరించి మరి చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ ఇంకొకసారి ఎవ్వరు కూడా జర్నలిస్ట్ అంటే అక్రిడేషన్ ఉండాలి, జర్నలిస్ట్ అంటే జర్నలిజం డిగ్రీ చేసి ఉండాలి, ఇది అవాస్తవం, ఇది అవాస్తవం. ప్రశ్నించే ప్రతి ఒక్క వ్యక్తి జర్నలిస్టే, ప్రతి మనిషి జర్నలిస్ట్ అని చెప్పి నేను ఈ సందర్భం తెలియజేస్తూ, నేను విజయ్ కుమార్ నారమళ్ళ, VIPI talks. Thank you.